Praise the lord. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు సాటర్డే స్పెషల్ కింద ఏదో ఒకటి చేస్తాను కదా. ఈరోజు స్పెషల్ ఏంటంటే జున్ను అండి. ఎంతమందికి ఇష్టం ఉందో చెప్పండి. ఇది చాలామందికి ఫేవరెట్ కూడా. ఇది దొరకదు కూడా, చాలామంది దొరక్క చేసుకోలేకపోతారు. కానీ మనకి ఈజీగా ఇప్పుడు ప్రతి మార్కెట్లో మంచిగా దొరుకుతుంది కదండి ప్యాకెట్స్ కింద. అయితే నేను ప్యాకెట్ నుంచి చేసింది ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవచ్చు కూడా మీకు సింపుల్గా చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. అలాగే నేను ఇదిగో చూసారు కదా, ఈ ప్యాకెట్ అయితే మనకి మార్కెట్లో అంటే సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది అనమాట. ఇది ఎయిటీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది ఈజీగా ఒక నలుగురు ఐదుగురు వరకు తినవచ్చు. చూస్తున్నారు కదా క్వాంటిటీ ఎలా ఉందో. మనకి ఎలా చేసుకోవాలో కూడా మనకి క్లియర్గా ఉంటుంది. ఒకవేళ దాంట్లో తెలియకపోతే నేను చెప్పినట్టుగా చూసి నేర్చుకోండి. దీనికి ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి పౌడర్ అనేది. దాంతో మనకు ఒక హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకోవాలి. నేను ఫుల్ క్రీమ్ తీసుకున్నాను. కొంచెం చిక్కగా ఉన్న పాలు తీసుకోండి, నార్మల్ పాలైనా పర్వాలేదు, కానీ చిక్కగా ఉండాలి పాలు అనేది, వాటర్ కలుపుకోకుండా. దాంట్లోకి నేనైతే ఒక షుగర్తో చేస్తున్నాను, బెల్లంతో కూడా చేస్తున్నాను. అందుకని చెప్పి షుగరు బెల్లం తీసుకున్నాను. తర్వాత సొంటి పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసి మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ చూపిస్తాను కదండి, అది షుగర్లో నేను యాలకులు ఉంటాయి కదా, అవి వేసి మంచిగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక మంచి పెద్ద బౌల్ తీసుకొని నేనైతే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకుని దీనైతే ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా ఎలా ఉందో, ఇది ఎలా ఉందో మీకు ఏమనిపిస్తుంది? నాకైతే పాల పుల్ల కనిపించింది. నేనైతే టేస్ట్ చేయలేదు కానీ ఇక అది పక్కన పెట్టేస్తే నేనైతే ఇక్కడ ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకున్నాను కదా. దాంట్లోకి అయితే రా మిల్క్ అంటే పాలు అనేది కాచకుండా ఉన్న పాలని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న పాలని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇది అంటే లమ్స్ లేకోకుండా ఏ పొడి అనేది కనిపించుకోకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. గడ్డలు ఏమి లేకోకుండా మంచిగా వేసుకర్తో మంచిగా కలిపేసుకున్నాను అనమాట. దీన్ని ఏం చేశానంటే నేను రెండు కింద చేస్తున్నాను చెప్పాను కదా, ఒకటేమో బెల్లం, ఒకటేమో షుగర్తో చేస్తున్నాను చెప్పాను కదా. అందుకని చెప్పేసి రెండు విడివిడిగా తీసుకొని ఒక దాంట్లో అయితే వేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామందికి కొంచెం జ్యూసీగా ఉంటే ఇష్టము నాకులాగా, కొంతమందికి అంటే గడ్డగా ఉంటే ఇష్టం కదా. మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీకు ఇష్టం అనుకుంటే కొంచెం లైట్గా అయితే నేను యాడ్ చేసినట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం లైట్గా అయితే యాడ్ చేసుకున్నాను, నాకు ఇష్టం అండి అలా తినడం, అందుకని చెప్పేసి. అయితే దాంట్లోకి అయితే నేను యాలకులు పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం చూసారు కదా, అంతవరకు యాడ్ చేసుకున్నాను. ఎక్కువ యాడ్ చేసినా కూడా అంత బాగోదు ఫ్లేవర్ అనేది. ఒక దాంట్లోకి అయితే బెల్లం అయితే యాడ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఒక త్రీ స్పూన్స్ మాత్రమే యాడ్ చేసుకున్నాను నేను.
ఇప్పుడు నేను సొంటి పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. రెండిట్లోకి సొంటి పొడి అయితే వేసుకుంటున్నాను నేను. మిగతాదంతా సేమ్ అండి, కాకపోతే ఏంటంటే షుగర్ బదులు బెల్లం, బెల్లం బదులు షుగర్ అయితే ఇలా రెండిట్లో రెండు విడివిడిగా వేసుకున్నాను అనమాట. ఇలా రెండిట్లోని విడివిడిగా వేసేసుకొని ఒక దాంట్లోకి ఏమో బెల్లం వేసుకున్నాను, ఇప్పుడు ఒక దాంట్లోకి అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలాగ నేనైతే ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, అంతవరకే యాడ్ చేశానండి, మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయలేదు, కానీ నాకు సరిపోయింది. మనం అనుకుంటాం బాబాయ్ ఎక్కువ షుగర్ పడుతుందేమో అనుకుంటున్నాను, కానీ అసలు కాదండి, మనకు షుగర్ తక్కువగానే పడుతుంది, సరిపోతుంది. ఆల్రెడీ మనం తీసుకున్న ప్యాకెట్లో కూడా కొంచెం యాడ్ చేస్తారు, అందువల్ల మనకి సరిపోతుంది షుగర్ అనేది. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కరగాలన్నమాట. మనకి షుగర్ షుగర్ కింద ఉండకూడదు, మొత్తం కరిగేంత వరకు మంచిగా విస్కర్తో మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఆవిరి కోసం ఆవిరి మీద ఉడకనివ్వాలి కదా, అందుకని చెప్పేసి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కింద అయితే స్టాండ్ పెట్టుకోవాలండి. నేను తర్వాత అయితే పెట్టాను, కాకపోతే ఏంటంటే ఫస్ట్ అయితే పెట్టలేదు. కొంచెం చిన్న చిన్నగా ఏదైనా స్టాండ్ పెట్టుకొని మూత పెట్టి మంచిగా చూసారు కదా, జస్ట్ లైట్గా మూత పెట్టుకుని తర్వాత పైన అంతా కవర్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు, మీకు ఈజీగా చెప్పాలంటే చూపిస్తాను మీకు. ఇలా పెట్టేసుకుని రెండు అయితే నేను ఇలా యాడ్ చేసేసుకున్నాను. ఇలా నాకు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల వరకు పట్టింది. స్లో మీద పెట్టి ఉడకనిచ్చుకున్నాను. చూసారు కదా, ఇలాగ మనం చాకు పెట్టి జస్ట్ ఇలా పెడితే దాన్ని ఏం అంటుకోకుండా బయటకు వచ్చిందంటే మంచిగా ఉడికిపోయింది అని అర్థం అండి. అందుకని చెప్పేసి నేను ఇంకా రెండు అలాగే వచ్చినాయి, టైం సరిపోయింది అనమాట. కరెక్ట్గా నాకు ట్వంటీ మినిట్స్ పట్టింది ఇలాగ ఉడకడానికి. ఇది కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత రెండు తీసేసి మంచిగా చల్లారనివ్వాలన్నమాట. ఇవి మంచిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక మంచి డిజర్ట్ అనమాట, నాకు చాలా నచ్చింది. మీరే చూస్తారు కదా, ఇలా చూసారు కదా, రాత్రి అంతా చల్లారి పెట్టేసుకున్నాను. ఇది మార్నింగ్ అనమాట. ఇదంతా ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకు తీసుకుంటున్నానండి. ఇలా ఈజీగా అయితే వచ్చేసింది నాకు. కొన్ని అయితే రావు, కానీ నాకైతే చాలా ఈజీగా అయితే వచ్చేసింది. నేనైతే రెండిట్లో రెండు యాడ్ చే తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను తీస్తుంది అయితే షుగర్తో చేసింది అనమాట. షుగర్తో చేసిన జున్ను అండి. ఇదైతే బెల్లంతో చేసింది. బెల్లంతో చేసింది చూసారా కలర్ ఎలా ఉందో, మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. కొంతమందికి షుగర్తో తినాలని ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళకైతే బెల్లంతో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నిజంగా చెప్పాలంటే నాకు ఏది తినాలో కూడా అర్థం కాలేదు, నాకు అంత ఇష్టంగా అనిపించింది. మీరే నా మాటలు చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది నేను ఎంత ఇష్టంగా తిన్నాను అనేది. అంటే నేను చేయడం అంటే ఇది నేను చేయడం ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైము. అయితే ఈసారి నాకు ఇంకా బాగా కుదిరినట్టు అనిపించింది అనమాట, చాలా బాగా వచ్చింది.
నేను ఎక్కువగా మాకు దొరుకుతాయి అన్నమాట, పాలు అనేది దొరుకుతాయి కాబట్టి నేను ఎప్పుడూ చేయలేదు ప్యాకెట్స్లో. కానీ ఈసారి అయితే నేను ప్యాకెట్స్ మీకు ఈజీగా ఉండాలి, కన్వీనియంట్గా ఉండాలి అని చెప్పేసి నేనైతే మీకు ఇలాగా చూపిస్తున్నానండి. మీకు పాలతో దొరికితే ఖచ్చితంగా పాలతో కూడా సేమ్ రొటీన్ అండి. పాలు అదే మనం పౌడర్ బదులు పాలను అయితే యాడ్ చేసుకోవడమేనండి, అంతేనండి. చూసారు కదా నేను తింటుంటే మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే తింటున్నాను కదా సూపర్ అని చెప్తున్నాను, కానీ అక్కడ మళ్ళీ చూడండి మళ్ళీ తింటున్నాను. ఇది తిన్నాను అనుకుంటే మళ్ళీ నాకు ఈ టేస్ట్ నచ్చింది కదా, ఒకసారి ఇది టేస్ట్ చేద్దాం, ఈ రెండిట్లో ఏది బెటర్ అని చెప్దామా అనుకుంటే నాకు అస్సలు కాలేదనమాట. రెండు అంత టేస్టీగా అనిపించినాయి. తింటున్న కొద్దీ తింటూనే ఉంటాను ఇలాగా. మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఖచ్చితంగా చేసుకుని రెసిపీ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతేనండి. Thank you, bye.